ఆ జిల్లా అధికార పార్టీకి కంచుకోట. అక్కడి నేతలంతా రాజకీయ ఉద్దండులే. పల్లెల్లో రాజకీయాలన్నీ వారి కనుసన్నల్లోనే నడుస్తాయి. ఆ నేతలకు ఇప్పుడు జరుగుతున్న పంచాయతీ ఎన్నికలు ఛాలెంజ్ గా మారాయా? లోకల్ పోరులో స్వీప్ చేసేందుకు నేతలు కొత్త ఎత్తులు వేస్తున్నారా? తమ ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారా?
రాష్ట్ర కాంగ్రెస్కు కేర్ ఆఫ్ అడ్రస్ నల్గొండ. రాష్ట్ర కాంగ్రెస్లో రాజకీయ ఉద్దండులుగా ఉన్న నేతలంతా నల్గొండ జిల్లా వారే. జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఫైర్ బ్రాండ్గా పేరున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అటు జిల్లాలో ఇటు రాష్ట్రంలో చక్రం తిప్పుతున్నారు. ఆ హేమాహేమీలున్న ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాలు ఎప్పుడూ రసవత్తరంగా సాగుతుంటాయి. ఇప్పుడు జరుగుతున్న లోకల్ పోరు ఆ నేతలకు ప్రతిష్టాత్మకంగా మారింది. కీలక నేతలున్న నల్గొండ జిల్లాలో గత అసెంబ్లీ ఎన్నికల్లో పన్నెండు సీట్లకు గాను పదకొండు స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లోనూ రెండు ఎంపీ స్థానాల్లోనూ కాంగ్రెస్ విజయ దుందుభి మోగించింది. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలను మంత్రులు, సీనియర్లు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. లోకల్ పోరులో తమ అనుచరులను గెలిపించుకుంటే తమ భవిష్యత్ ఎన్నికలకు గెలుపుబాట వేసుకున్నట్లుగా ఉంటుందని సీనియర్లు భావిస్తున్నారు. అందుకే నేతలే స్వయంగా రంగంలో దిగి వ్యూహాలకు పదును పెట్టారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వీప్ చేసేందుకు సీనియర్లు వ్యూహరచన చేస్తున్నారట. ఉమ్మడి జిల్లాలో గత పంచాయతీ ఎన్నికల్లో అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలిచారు. ఈసారి లోకల్ పోరులో అన్ని గ్రామ పంచాయతీలను తమ ఖాతాల్లో వేసుకోవాలని బడా నేతలు భావిస్తున్నారట. పంచాయతీ ఎన్నికలను స్వీప్ చేస్తేనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లోనూ వీలైనన్ని ఎక్కువ స్థానాలు కైవసం చేసుకోవచ్చనే భావనలో ఉన్నారు బడా నేతలు. అయితే స్థానికంగా ఉన్న రాజకీయాలు బడా నేతలకు సవాల్ విసురుతున్నాయట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బాలు నాయక్, వేముల వీరేశం స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎదుర్కోవడంలో ఆరితేరిన లీడర్లు. జిల్లాలో తొలిసారిగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు, మిర్యాలగూడ, నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లో కొత్త పాత గ్రూపులతో పార్టీ కేడర్ నిరాశగా ఉందట. దీంతో తమ సొంత నియోజకవర్గాలతో పాటు పక్క నియోజకవర్గాలపై కూడా సీనియర్లు దృష్టి సారించారు. నాగార్జున సాగర్, మిర్యాలగూడలో పంచాయతీ ఎన్నికలపై సీనియర్ నేత జానారెడ్డి దృష్టి సారించారు. మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డిలు తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు, కోదాడ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు సహకారం అందిస్తున్నారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా రూపొందించుకున్న ప్రణాళికలు పక్కాగా అమలయ్యేలా తగిన ఏర్పాట్లు చేస్తున్నారట. ఇందిరమ్మ ఇళ్లు, ఉచిత బస్సు, గృహజ్యోతి, పేదలకు సన్నబియ్యం, చీరలు, వడ్డీ లేని రుణాలు వంటి వివిధ పథకాలను ప్రచారాస్త్రాలుగా మార్చుకోవాలని భావిస్తున్నారు. మరోవైపు ఏకగ్రీవాల కోసం అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారట. పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికైతే ప్రభుత్వం నజరానాతో పాటు తాము కూడా సొంత నజరానా ఇస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారట.